వాగ్దానములన్నిచ్చి నెరవేర్చి యేసు నామంలో మీకు శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో కొన్ని ఆత్మీయ సత్యాలని మనం తలంచుకుందామండి. ప్రభువు మనకు ఎన్నో రకాల అనుభవాల్ని దినము అనుగ్రహిస్తూనే ఉన్నారు. మరిట మరి లోకంలో నిబ్బరంగా నిలబడాలంటే దేవుని సన్నిధిలో మోకరించాలి. ఒక ప్రసంగం పొడవు కన్నా దాని లోతు, అంటే లోతైన అర్థాలు శ్రోతలకు మేలు చేస్తాయి. కాలము, ప్రకృతి, సహనము, మరి ముగ్గురు మహావైద్యులే మనకి. ఆయనకు లోబడటానికే దేవుడు మనల్ని పిలిచాడు, ఆయనకు సలహాలు ఇవ్వడానికి కాదు. మనకు మనమే ఉపయోగకరంగా ఉండాలంటే మన జ్ఞానం ఉపయోగించుకోవాలి. ఇతరులు మనకు ఉపయోగపడాలంటే మన హృదయాన్ని ఉపయోగించాలి. మన తప్పులను సమర్థించుకోకుండా ఉండగలిగితే వాటి నుండి మనం ఎంతో నేర్చుకుంటాం. నోరు మూసుకోవడం అన్ని అవకాశాన్ని ఎప్పుడూ పోగొట్టుకోకు. ఇతరులు విమర్శించేందుకు నీ వేలు చూపక వారికి సహాయం చేయడానికి కోసం నీ చేయి చాచాలి. నిజమైన శిష్యులకు అన్న నిఘంటువులో వెనుకంజ వేయటం అన్న మాటే లేదు. ఒక సమస్యను పరిష్కరించవలసి వచ్చినప్పుడు దేవునిపై భారం వేసి ముందుకు సాగాలి. పరలోక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ఇహలోక లక్ష్యాలను మలుచుకునేవాడే తెలివైనవాడు. బైబిల్ మనకు అనుకూల ఆహారంగా ఉండాలనేది ఉన్నదే దేవుని ఉద్దేశము. ఎప్పుడో పండగ పబ్బాలకు పనికొచ్చే పాయసంలా ఉండాలని కాదు. క్రీస్తుకు బానిసలమై విధేయులమై ఉండటంలో అసలే స్వాతంత్ర్యం వర్ధిల్లుతుంది. ఒక వ్యక్తికి శృతి మించి ఖండించుట కంటే మితిమీరి క్షమించటం శిలువ ప్రేమ. దేవుణ్ణి ప్రేమించకుండా ఆయన కానుకలు ఇవ్వచ్చు, కానీ కానుకలు అర్పించకుండా మాత్రం ప్రేమించలేము. రక్షణ గురించి ఉపశించు ఉపన్యాసాలు ఇవ్వడం కంటే, వ్రాయుట కంటే, పాడుట కంటే బ్రతుకులో దాన్ని ప్రదర్శించుటే నిజమైన మరి సువార్త సేవ. అయితే ఈ దినాన్న మరి కీర్తనలో ఉండే విశిష్టత, వాగ్దానాల విశిష్టత మనం తెలుసుకుందామండి. మరి నేను నాకు సుపరిచితంగా ఉండేటువంటి భక్తుల యొక్క మరి వారి యొక్క యూట్యూబ్ ద్వారా సేకరించినటువంటి అనుభవాలు నాకెంతో మేలు చేశాయి. అది మీకు కూడా ఆశీర్వాదకరంగా ఉంటుందన్న ఉద్దేశంతో నేను ఈ జ్ఞానం పంచుకుంటున్నాను. అనేక ఆశీర్వాదాలు ఇచ్చేవాడే మన దేవుడు కదా. ఒక రెండో పీటర్ ఒకటి నాలుగులో ఆ మహిమ గుణాతిశయమును బట్టి ఆయన మాకు అమూల్యమైన వాగ్దానములు ఇచ్చారు. దుష్టత్వం తప్పించుకొని దైవ స్వభావంలో పాలుభాగు భాగస్థం కావాలనే దేవుడు వాగ్దానం ఇచ్చాడు. అందుకనే మనం చిన్నప్పుడు పాడుకుంటాం, every promise in the book is mine, every chapter, every verse, every line, all are blessing from the God divine, every promise in the book is mine. నిజమేనండి, ఎవ్రీ ప్రామిస్ మనకే. మనట బైబిల్లో ఎనిమిది వేల ఎనిమిది వందల పది వాగ్దానాలు ఉన్నాయట. అవి ఏడు వేల నాలుగు వందల ఎనభై ఏడు ప్రామిసెస్ మనుషులకు చేసిన వాగ్దానాలట. అబ్రహాముకు వాగ్దానం చేశాడు, అతను నీతిగా ఎంచాడు, నమ్మాడు కూడా. ఎఫెసీలో వాగ్దాన నిబంధనలో స్థిరపరిచాడని చెప్తాడు. దేవుని వాగ్దానాలు దేవుని బయలుపరుస్తాయి. మరి అది కన్నా పన్నెండులో అబ్రహాం వాగ్దానము గొప్ప దేవుడు మరి జ్ఞానంకు మితిలేని విధంగా మనకి చూపించాడు కదా. నే నేనే నీకు బంధ మరి అధిక బలం ఇస్తాను ఎల్షద్దాయ్ అన్నాడు. ఆయనే బలపరుచుకునేవాడు. వాగ్దానం విలువైనవి. మరి ముప్పై నాలుగు నిర్గమకాండంలో నీ సన్నిధి కావాలంటే మహిమపరుచుకున్నాడు. ఆయన దేవుడు సాత్వికుడు, అద్వితీయుడు. మరి ఆయన అర్థం అవ్వాలి మనకి. ఆయన జ్ఞానంలో ఎదగాలి, ఆయన జ్ఞానం అర్థం చేసుకోవాలి. సర్వ సంపదలు సమృద్ధిగా ఇచ్చేవాడు, అధికమైన బహుమానాలు నేనే అన్నాడు. అందుకని మనకు అర్థమయ్యే రీతిగా ఆయన జ్ఞానంలో ఎదగటానికి ప్రయత్నిద్దాం. నిరీక్షణ కలిగించే మరి ఆ కీర్తన ధ్యానించుకుందాం. ఎల్లప్పుడూ నేను యెహోవాను సంతిస్తాను, నిత్యము నీ కీర్తి నా నోట ఉండును. అబీమెలెకుతో తొలివైపునబడక అప్పుడు ఆ ముప్పై నాలుగో దావీదు కీర్తన రాయడం జరుగుతుంది. ఎప్పుడు మరి ఎప్పుడు ఆరాధించాలి, శ్రమ ఎప్పుడు? యెహోవా యొద్ద విచారణ చేయగా నా భయం అన్నిటి నుంచి తప్పించాడు. నా భయముకు అభయము జవాబు లభించింది. మరి అరవై ఐదు ఒకటిలో ప్రార్థన ఆలకించేవాడా అని అతని పేరు. బత్షెబ పాపం చేసిన తర్వాత మరి దాగిన పాపం గురించి ఎంతగానో ఏడ్చి దుఃఖపడ్డాడు కదా. మరి రక్షింపకుండానట్లు పాపం అడ్డుగా ఉంటుంది మనకి. దేవుని స్తుతిస్తూ దేవుడు సాగిపోయినటువంటి మరి ఆ ఆ దావీదు యొక్క జీవితం ఎంతో గొప్పది. ఒకటో సమూయేలు ఇరవై మూడు ఇరవై ఐదు మూడులో నువ్వు ఆశీర్వాదం పొందువు కాక. ఎన్ని అభయాలండి. హెబ్రీ పదకొండులో వాగ్దానం పొంది బలు అర్పించిన ఎన్నో అగ్నిపదాలు చల్లార్చిన గొప్ప దీవెనలు ఉన్నాయి. వాగ్దాన సంతోషము జీవము ఇచ్చేవే వాగ్దానాలు. యెహోవా విమోచించిన వారు సంతోష గానాలతో వస్తారు. దేవుడిచ్చే అభయము నూట ఇరవై ఐదో కీర్తన రెండు, యెరూషలేము రక్షణ కవచము కదిలించబడదు. ఆయన చుట్టూ కాపలా ఉండి మనల్ని కాపాడుతాడు. నూట ముప్పై తొమ్మిదిలో దావీదు తన దేవుడి చుట్టూ కూర్చుండి మనల్ని అందరినీ భద్రపరుస్తాడని కూడా దాంట్లో రాస్తుంది. మరి సమూయేలు నూట సమూయేలు పద్నాలుగు ముప్పై ఏడులో సౌలు ఫిలిష్తీయుల గురించి విచారణ చేయగా ప్రత్యుత్తరం ఇవ్వలేదు. మరి సౌలుకి ఇవ్వలేదు ఆయన, ఎందుకంటే పాపం ఉంది కాబట్టి. సౌలుకు లోబడే జీవితం లేదు. నీతివంతుల ప్రార్థన మాత్రమే ఆలకిస్తాడు. వాక్యానుసారంగా జీవిస్తే మన జీవితాల్లో ప్రార్థనా పరులు ఆ ప్రార్థనలు ఎడతెగక మరి విసుగక తగ్గింపుతో ప్రార్థిస్తే అభ్యాసం చేసుకోవాలి మనం. మనకు ఉండవలసిన ఆయుధాలు ప్రార్థనా శక్తి. ప్రార్థన ద్వారా పొందిన సాక్ష్యము. ఒక పాపకు పది పదివేల లోపుగా ఉండేదట. సంఘంలో చెప్తుంటే నలభై రోజులు పెద్దవాళ్ళతో పాటు ఉపవాసం ఉందట. ఎందుకు అంటే వాళ్ళ అమ్మేమో మంచం మీద ఉందట, తండ్రి ఏమో త్రాగుబోతట. నిజంగా నలభై రోజులు ఉపవాసం చిన్న పిల్ల చేస్తుంటే ముప్పై రోజుకల్లా మరి అమ్మ పడక నుంచి లేచిందట. ఆ నాన్న వ్యసనం మారిందట. చూడండి ఎంత అద్భుతంగా చిన్న పాప ప్రార్థన. భయం తొలగిపోయింది. నేను స్తుతించిన కారణము నాకు కలిగిన భయములన్నీ తొలగిపోయినాయి. భయపడరాదన్నటువంటి వాగ్దానాలు మూడు వందల అరవై ఐదు సంవత్సరంకి రోజు ఉన్నాయి కదా మనకి. అది కన్నీటితో మొరపెడితే చాలు, భయాలు పోగొట్టే దేవుడు మనకి. దేవుడు భయపడే వారికి అభయం ఇచ్చే దేవుడు.
అయితే గడాంధకారపు లోయలో మనకు లోతుల్లో యెహోవా నా కాపరి. మరి సంద్రములో పాట పాడుకున్నాం కదా, సంద్రములో సముద్రములో నా ఊపిరి నా కాపరి దేవుడే, భయపడకు సదాకాలం ఉండే దేవుడు మరి స్తుతించాడు. ముప్పై నాలుగో కీర్తనలో మరి ఆరోచనలో కూడా అతని శ్రమల్లో రక్షించాడని సాక్ష్యం ఇచ్చాడు. దేవు మరి ఈ భయాల నుంచి తొలగించాడు, నేను స్తుతిస్తా అన్నాడు. మరి ఇక్కడ మరి మూడో విలువగా ఆయన మరి ఎందుకు స్తుతించాలి అంటే శ్రమల్లోంచి రక్షించాడు కాబట్టి, సాక్ష్యం ఇచ్చాడు కాబట్టి స్తుతించాలి. నా శ్రమ తొలగిపోయింది అన్నాడు. శ్రమలు అందరూ ఎదుర్కొంటాం, విశ్వాస శ్రమలు ఎదుర్కొనే ఉంటాం, విజయం ఇస్తాడు. షునేమీరాలకి మరి ఎంత ఆశీర్వాదం ఇచ్చాడు. షాపు ఎదురు కూడా మరి కరువు వచ్చింది, మరి కుమారుడు మరణించాడు, అన్నిట్లో కూడా విజయం సంపాదించుకున్నది. ఆ ఒక స్త్రీ ప్రసవేదన తర్వాత బిడ్డను చూసి ఆనందపడే రీతిగా శ్రమల తర్వాత దేవుడు ఊరటనిస్తాడు. ఏడవ వచనంలో యెహోవా చుట్టూ మరి దూత సంరక్షించి కాపాడుతుంది కదా. దేవుడు మనకు ఒక్కొక్కరు ఒక దూతను ఇస్తున్నాడు కదా. కాబట్టి అటువంటి దీవెనలు దావీదు స్తుతించాడు. మనకు పరిచర్య చేసే దూతలు మనకి అందించాడు. మరి కీర్తనలు తొంభై ఒకటిలో కూడా మన మన పాపములకు రా మన పాదాలకు రాయి తగలకుండా సంరక్షించడానికి దూతల్ని మనకు ఆవలించాడు కదా. ఏ తెగులు గుడారం సమీపింపచాలదని చక్కటి అభయం ఇచ్చాడు. ఐదవదిగా భయభక్తుల గల వారికి కొదువలేని జీవితం ఇస్తాడు. అది తొమ్మిదో వచనంలో లేమి లేని జీవితము గొప్ప సమృద్ధిస్తాడు. భయము భక్తి రెండు ఉండాలి, కరువులో సంరక్షిస్తాడు. భయము భక్తి రెండు ఉండి అనుసరించే వారికి మరి గొర్రెలు మరి దేవుని కాపరి స్వరం విన్నట్టుగా వెంబడించినట్టుగా మనం కూడా ఆయన వెంబడిస్తూనే ఉన్నప్పుడు మనం అభయం పొందుతాం. తర్వాత పంతొమ్మిదో వచనంలో నీతిమంతులకు కలుగు ఆపత్తుల నుంచి రక్షిస్తాడు. దావీదుపై మరి నేరాలు మోపారు, అన్ని తొలగించి ఉన్నత స్థానం దేవుడు ఇవ్వలేదా? సహాయం కోరాడు. ఆపదలో కూరుకోకపోక దేవుని వైపు చూస్తూ దృష్టిని సాధించాలి, ఆయన వైపే తేరి చూడాలి. పేతురు గాలి సముద్రం వైపు చూస్తే పడిపోయాడు, భయం వచ్చింది. కానీ ఆయన వైపు చూస్తే నడవగలిగాడు కదా. అందుకని మనం కూడా వాగ్దాన వైపు, ప్రవచనాల వైపు, ప్రభు వైపు చూస్తూ ఉన్నాం. ముప్పై నాలుగులో మరి నాలుగు ఏడవదిగా ముప్పై నాలుగో అధ్యాయంలో ఇరవై నాలుగో వచనంలో తన సేవకుల ప్రాణం విమోచించును అనంది. ప్రాణ సంకటం నుంచి, అపాయాల నుంచి కాపాడతాడు, భయంకర స్థితి నుంచి విమోచిస్తాడు, ఆపద నుంచి తప్పిస్తాడు. అదే రకంగా రెండో సమయంలో ఇరవై నాలుగు ఇరవై ఐదులో దేశమా ప్రార్థించగా దిగులు వారి మీద నుంచి తొలగిపోయిందట. కాబట్టి ఎంత చక్కటి అభయాలు ఉన్నాయండి. ఒకటిగా మొదటి ఎందుకు మనం స్తుతించాలి అంటే ఆయన ప్రార్థనలకు జవాబిచ్చేవాడని స్తుతించాలి. రెండవదిగా భయము నుండి తొలగిస్తాడని స్తుతించాలి. మూడవదిగా శ్రమలో రక్షిస్తాడని స్తుతించాలి. తర్వాత నాలుగవదిగా దేవదూతలను అందించి మనకు రక్ష సంరక్షించి కాపలా ఉంచుతాడని రక్షించాలి. ఐదవదిగా కొదవలేని జీవితం ఇస్తాడని, ప్రాణం విమోచిస్తాడని స్తుతించాలి. మరి ఆరవదిగా ప్రాణం విమోచిస్తాడు, ఐదవదేమో కొదవలేని జీవితం ఇస్తాడు.
ఏడవదిగా ఆపదల నుంచి తొలగిస్తాడు. ముప్పై ఏడవ దావీదు కీర్తన మరొకసారి మీరు చదువుకుని, నేను కూడా చదువుకుని దాన్ని ఎంతగానో ఈ ఏడు అంశాలని జ్ఞానం ధ్యానం చేసినప్పుడు నా మనసుకు ఎంతో నెమ్మది కలిగిందండి. మరి ఒక విధంగా మరి ఇంకొక నలభై రెండవ కీర్తన కోరహు పుత్రులు రాశారు. అది దానిలో నుంచి కూడా ఒక కొంత సందేశాన్ని మనం అందుకుందాం. సంఖ్యాకాండం ఇరవైలో కోరహు ఆ పేరుందండి. సమాజంలో కోరహు అనే ఆయన వాళ్ళ పుత్రులు వాళ్ళందరూ మరణించగా మరి ఆ కుమారులు మాత్రం బ్రతికారు. వారు చావు తప్పించుకున్నారు, వారు చావలేదు. పది కీర్తనలు రాశారు. ఆ బ్రతికిన వారు కృప నిలబెట్టుకున్నారు. ప్రత్యక్ష అసలు వాళ్ళ పని ఏంటంటే ప్రత్యక్ష గుడారంలో పవిత్ర వస్తువులు మోయు కృప వాళ్ళకి ఇచ్చాడటండి. ఆ భుజాలపై మోయాలి. అది మరి వీళ్ళందరూ కూడా దగ్గర దగ్గర బంధువులే, ఎవరికి మోషేకు కూడా వారు తాకూడదు, అట్టి బాధ్యత ఇచ్చారు. కానీ వారు కోరహు పుత్రులు, కోరహు కోరహ అనే అతడు మీకైనా దేవుడు దగ్గరకు ఉండేది, మాకు దేవుడు కాదా, మీతోటే మాట్లాడతాడా అని కొంచెం వ్యతిరేకించి మోషేపై సడుక్కున్నారు, వ్యతిరేకంగా మాట్లాడారు, కృప పోగొట్టుకున్నారు. మరి మాతో మాట్లాడలేరా అని చెప్పి అని చెప్పినప్పుడు ఒక విధంగానండి అధికారులను కూడా దేవుడే నియమిస్తాడు. మరి మోషేని దేవుడు నియమించాడు కదా, దాన్ని లోబడాలి. మంత్రులు కూడా అధినేతలు కూడా ఇక్కడ ఈ కాలంలో కూడా ఆయన నియమిస్తాడు నాయకత్వం. అందుకనే మరి రెండు ఒకటో తిమోతి రెండు ఒకటిలో మరి అధికారుల కొరకు యాచనలు చేయాలని చెప్పలేదా? నాయకత్వం వ్యతిరేకంగా ఉంటే శాపం, అది గౌరవించాలి. దేవుని ప్రతినిధులకు లోబడాలి, దాని ముష్కర్లని యజమానులకు లోబడాలి. అపోస్తులు మరి నిజంగానే కొందరు ఎలా నియమించాడు? అపోస్తులుగా, బోధకులుగా, సువార్థికులుగా, కాపర్లుగా ఈ రీతిగా నియమించుకున్నాడు కదా. మరి తర్వాత ఇక్కడ నలభై రెండులో ఏ ఏ ఎంత చక్కటి మాట అండి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా ఆశపడుచు ఉన్నారు వాళ్ళు. జీవంగా దేవుని కొరకు తుష్ట కొంచెం ఆ మందిరం పట్ల ఆసక్తి కోరిక వాళ్ళు నెరవేర్చే వాళ్ళుగా ఉన్నారు. అయితే మోషే మోషే కోరహు ఇలా మాట్లాడుతున్నప్పుడు దేవుడు గమనించాడు. కానీ మోషే అండి కోరహుతో డైరెక్ట్ గా మాట్లాడలేదు. నిజంగా ఏ కష్టం వచ్చినా తండ్రి కంటే ఎక్కువ ప్రేమించే దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. తన పక్షంగా దేవుడే పరిష్కారం చూపి తిరగబడిన వారిని మోషేకు దూరం చేస్తూ ఆ అక్కడ వాళ్లకు ఉన్న చోటనే రెండు వందల యాభై మందిని నెలలు విచ్చి అది సజీవ సమాధి అయిపోయారు రెండు వందల యాభై మంది కోరహు సంతతంతా. అప్పుడు ఈ కోరహు పుత్రులు ఇద్దరు కూడా మరణం తప్పించుకున్నారు. అది మన సంఖ్యాకాండంలో ఉంది ఆ చరిత్ర. అప్పుడు వాళ్ళు ఇంతగా దేవుడితో వాళ్ళని ప్రేమించాడని గుర్తించిన వారే వారి చక్కటి పది కీర్తనలు రాస్తే నలభై రెండో కీర్తన కూడా కోరహు పుత్రులే రాశాడు. తండ్రి వాళ్ళు చచ్చిపోయినా సరే ఎంతో కృతజ్ఞతతో, తపనతో, ఆశతో ప్రేమిస్తూ రాశారండి. అది అందుకని మనం చాలా గౌరవించాలి ఆ అధ్యాయాన్ని. అయితే శ్రమలు విరోధంగా పరిస్థితిని మరి నీ దేవుడు ఏమాయనని వారు అన్నప్పుడు ఆ కన్నీరు అన్నపానాలు అయినయ్యి. గతంలో మాకెంత గొప్ప పరిచర్య ఇచ్చాడు దేవుడు. ప్రత్యక్ష గుడారంలో మూడు గోత్రాలు, నాలుగు అందరూ మరి పక్షి గుడారం కంటే నాలుగు దిక్కుల్లో మూడు మూడు గోత్రాల కింద ఏ గోత్రం కూడా ఎక్కడ ఉండాలో దేవుడే నియమించాడండి. ఎవరెవరికి దగ్గరగా ఉండాలో కూడా దేవుడే చెప్పాడు. తూర్పు పడమర ఉత్తర దక్షిణాల్లో నిజంగా దేవుడు ఎంత ప్లాన్ చేశాడండి. ప్రతి అడుగు దేవుడు నిర్ణయించాడు. మేఘం నిలబడేంతసేపు అక్కడ ఉండిపోయారంతే. మన ఆలోచనలు మన జ్ఞానం కాదు, ఆయన వెంబడించడం కాదు. మనం కేవలం దేవుని నడిపింపును వెంబడించడం కోరుకోవాలండి. లోపం వారు లోపం లేని వారు ఎవ్వరు లేరు. పరిశుద్ధులైన చక్కని మార్గంగా ఉండే మన యేసు ప్రభువే మనకు నిజమైన మాదిరి. ఎందుకంటే తల్లిదండ్రులకు విధేయుడైనాడు, శ్రమలో విధేయత చూపించాడు, లోపం లేనివాడు. ఆయన్నే మనం సదా వెంబడించే వరంగా ఉండాలి. దేవుని నుండి ఆశపడాలి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచేవాడు. సౌలు పౌలుగా మారినప్పుడు కూడా మరి తను ఊహించినట్లుగానే అన్నయ్య వస్తాడు, ఆదరించి తన్ని మరి సరిచేస్తాడని అనుకున్నాడు. అలాగే వచ్చాడు. అన్నయ్య తన్ని ఆ కళ్ళు పొరలు కప్పి మూడు రోజులుగా ఉన్నప్పుడు తన బోధించాడు, తనకి క్రీస్తు యొక్క కట్టడాలు నేర్పించాడు, స్వస్థత పొందాడు. మరి శరీరంలో రోగము జీవితాంతం ఉంటే మరి అది తుది ఫలితం క్రీస్తు పొందిన గాయాలతోనే మన స్వస్థత లభిస్తుందని, శరీర రోగాలన్నీ కూడా డాక్టర్స్ అయితే మాత్రం మన రోగాల్ని మరి ఇంకా కుదరదుగా జీవితాంతం ఇంతే అంటారు. కానీ దేవుడు మన ఆయన ఆయన గాయాలతో స్వస్థత అనే నిరీక్షణ మనం ఉంచుకోవాలి. సమర్థుడు దీర్ఘాయుష్ ఉందంటే మనకు రోగాలు బాగు చేసి ఉంటాడు, స్వస్థత మనకు దాచి ఉంచుతాడు. అది గుర్తుపెట్టుకుందాం. అబ్రహాము జీవితంలో సారాను ముందు గర్భఫలాన్ని, గర్భాన్ని తనకు ఉద్యమం ఇచ్చి తనకి బిడ్డను కనేంత అద్భుతం చేశాకే ఈ ఆశీర్వాదాలన్నీ వెంట వచ్చినాయి కదా పరంపరగా. అయితే మన నిరీక్షణ వదులుకోరాదు. నిరీక్షణ నెరవేర్చేవాడు అన్ని పరిస్థితుల్లో అన్ని సమయాల్లో మన స్థితి గతి అంతా కూడా మన జీ స్తుతి ఇంతు నారక్షక అని మనం జీవితం అంతా నీ ప్రేమగానం ప్రణుతింతుము యేసుదేవా. ఆయన అన్ని సమయాల్లో మనం స్తుతించే కర్తవ్యం మనం చూసుకోవాలి. ఏడు ఎనిమిది వచ్చిన నలభై రెండో అధ్యాయము ఏడు ఎనిమిదిలో దేవుని కృపను గురించి కీర్తన పాడారు. ఊహకందని కృప, అర్హత లేని వారికి దీవించే వారి కృప. అయితే స్వేచ్ఛగా దేవుని ఆరాధించే అనుభవంలో కృప, కుటుంబంలో దీవెన, ఆయన కృప సమృద్ధిగా ఉంచేవాడు. దేవునికి ఏదైనా నీకు కృప, దేవుడు ప్రధాన శిష్యుడు బండ పేతురు బండరాయిగా ఉన్నప్పుడు అప్పుడు తను ఎంతో చక్కగా తను ఏం చేశాడు మరి ఆ దేవుని యొక్క కృప చూపించి తను ఏదో ఎంతో భక్తి గలటువంటి అనుభవంలో మరి ఆయన కృప ఎంత అత్యధికంగా చూపించిన గొప్ప దీవెన మనం గమనిస్తున్నాం. అంటే మనం ఈ అనుభవాలన్నీ కూడా గమనించుకొని ముప్పై నాలుగో కీర్తనలో ఉండేటువంటి దూత మరి ఈ సంరక్షణ అంతా గమనించుకుందాం. మరి ఆ తర్వాత ఈ ఆ నలభై రెండో కీర్తనలో కోరహపుత్రులు వాళ్ళు చూపుతున్న అనుభవాలన్నీ కూడా మనం గమనించుకోవడం చాలా అవసరం. కీర్తనలు మొత్తం కీర్తనల్ని నాలుగు భాగాలు మరి విభాగాలు చేసినప్పుడు ఒకటి నుంచి నలభై ఒక్క కీర్తనల వరకు ఒక భాగము, నలభై ఒకటి నుంచి తర్వాత ఇంకొక రెండో భాగము, తర్వాత నాలుగు భాగాలు చేసినప్పుడు ఇది రెండో భాగంలో ఉండేటువంటి ఈ కీర్తనే మనకి ఇప్పుడు నలభై రెండో కీర్తనగా మనకు కనబడుతుందండి. ఆ కీర్తనను బట్టి మరి ఆయన మరి చక్కని భావాలను మనకు అందించి మరి కోరహు పుత్రుల యొక్క ఆ జీవితం అంతా కూడా మరి ఈ చూపించిన బలహీనతలో బలపరిచేది కృప. మన జీవితంలో స్తుతి కనిపిస్తుంది. పౌలు సీలలు కూడా అదే స్తుతించారు. కోరహపుత్రులు దేవుని దగ్గర ఫిర్యాదు చేయకూడదు రచయించుకున్నారు, స్తుతించుకున్నారు, విన్నపాలన్నీ విన్నవించుకున్నారు. నా ఆశ్రయదుర్గమైన దేవుని మనవి చేస్తున్నాను. లోతైన ఆత్మీయ జీవితం కలిగి ఉండి మనలో తృష్ణ ఉండాలి, ఆశ ఉండాలి. కృప గురించి తెలుసుకున్నప్పుడే స్తుతించగలం. దేవుని వైపు పరిగెత్తాలి. మొదట దాహం కావాలి. ఆయన ఆకలి దేనికోసం ఆయన శరీరం దప్పిక కావాలి. ఆయన ఏందే మనకి సదా నిరీక్షణ కావాలి. మన జీవితాల్లో మనకి ఎన్ని రకాలుగానైనా సరే ఆశీర్వాదకరమైనటువంటి జీవితాన్ని మనకి ఇచ్చే దేవుడు. మరి మన జీవితం ఎంతో సుఖమయం చేయాలంటే ఎందుకు స్తుతించాలో ఇప్పుడు మనం పూర్తిగా మనం గమనించుకుందాం. ఆయన ఆయన స్తుతించడం మనకెంతో ఎంతో మంచిది. మహోన్నతిని కీర్తించుట మనకెంతో మంచిది. మనకి మరి ఈ కీర్తనల గురించి కొంచెం వివరంగా చెప్పుకుందాం. మరి ఒకటి నుంచి నలభై ఒకటి వరకు, నలభై రెండు నుంచి డెబ్బై రెండు వరకు రెండో భాగం, డెబ్బై మూడు నుంచి ఎనభై తొమ్మిది వరకు మూడో భాగం, నలభై రెండు నుంచి డెబ్బై రెండు చెప్పా కదా, నూట ఏడు నుంచి నూట యాభై వరకు ఐదో భాగం. అది పెద్ద పుస్తకం కదా, నూట యాభై కీర్తనలు. ఎంత ప్రాముఖ్యత కలిగితే అంత స్తుతేనండి. ఇప్పుడు రెండు అధ్యాయాల్లో కూడా ఎంత చక్కని భావాలు ఉన్నాయి. దీంట్లో చరిత్ర లేదు, రాజుల కాలం లేదు, అంత ఆరాధన, అంత స్తుతి. అది గమనించుకుందాం. కీర్తన చదివేటప్పుడు మనం ఎన్ని జ్ఞానం జ్ఞానం జ్ఞానంతో ఉంచుకుందాం. అందరి జీవితంలో స్తుతి ఆరాధన ఎంతో మంచిది. ఆ రోజుల్లో ధూపార్తి చెల్లించేవాళ్ళు. ఇప్పుడు మన జీవ ఫలాన్ని దేవునికి అర్పించుకోవాలి, ఎల్ల వేళలా స్తుతించుకోవాలి. నలభై రెండో కీర్తనలో మరి మూడో పుస్తకం ముగింపులో ఆమెన్ ఆమెన్. నలభై రెండు ఒక్కొక్క పుస్తకాన్ని చివరండి, నలభై ఒకటి చివర గమనించుకుందాం. బైబిల్లో రెండు సార్లు ఆమెన్ ఆమెన్ అని కలుగ్గాక అనుంది. తర్వాత రెండవ భాగంలో నట మరి ఆమెన్ హల్లెలూయా ఉంది చివర. తర్వాత భాగంలో ఉట్టి హల్లెలూయా అని మాత్రమే రాయబడింది. ఇది ఎంత స్పష్టంగా రాశారో చూడండి. రెండో పుస్తకం ఆరంభంలో కోరహ పుస్తకం రాసింది. మరి సంఖ్యాకాండం పదహారు అధ్యాయము ఇరవై ఆరు అధ్యాయంలో ఈ కోరహ పుత్రుల వివరాలన్నీ ఉన్నాయి. రెండు వందల యాభై మంది కూడా అందరికీ తీర్పు తీర్చారు. గుడారం దగ్గరే తీర్చి తీర్పు తీర్చబడింది. నిజంగా ఎంత బాధకరమైన అనుభవం పొందుకున్నారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళు మాత్రం చావలేదు. పది కీర్తనలు రాశారు. బతికిన వారు కృప నింపుకున్నారు. ప్రత్యక్ష గుడారంలో పవిత్ర వస్తువులు మోసేవారుగా వీళ్ళు ఉన్నారు కదా. ఆ అనుభవాలన్నీ కూడా గొప్ప దీవెనలు వీళ్ళు పొందుకున్న అనుభవాల్ని మనం స్పష్టంగా చూడగలిగాం. కాబట్టి ముప్పై నాలుగో కీర్తనలోనూ తర్వాత నలభై రెండో కీర్తనలో ఉండే ఔన్నత్యము ఎంతో గొప్పది. ఈ అనుభవాలన్నీ మనం గుర్తుపెట్టుకుని ప్రభు కృపలో సాగిపోదాం. ఆయన ధన్యకరమైనటువంటి అనుభవంలోకి వారి కుటుంబ ఉగ్రత వల్ల అందరు చనిపోయినప్పటికీ ఈ విధంగా మనం గమనించుకుంటే ఇక్కడ ఒక ప్రత్యేకంగా గమనిస్తే మూడు రకాల తప్పిపోయినవి చూపించారు కదండి. అదేంటి? తప్పిపోయిన గొర్రె, తప్పిపోయిన నాళము, మరి పోయిన నాళము, తర్వాత తప్పిపోయిన కుమారుడు. మూడు సందర్భాలు గమనించుకుంటే ఈ రెండింటిని గమనిస్తే పూర్తిగా తప్పిపోయిన గొర్రె అమాయకత్వంగా తప్పిపోయింది కాబట్టి దేవుడే తొంభై తొమ్మిదిని వదిలిపెట్టి క్రీస్తు ఆ ఒక్కదాని కోసం పరిగెత్తుకుని వెళ్ళాడు. మీ ఈ తప్పిపోయిన కుమారుడు కోసం వెళ్ళ, ఎందుకంటే తెలిసి తెలిసి పాపం చేస్తేనండి అక్కడ వాళ్ళు తిరిగి బుద్ధి వస్తేనే, తిరిగి వచ్చినప్పుడు మాత్రమే తండ్రి పరిగెత్తుకెళ్ళి రక్షించాడు. వాళ్ళు కోరిన రిపెంటెన్స్ వచ్చినప్పుడు మాత్రమే వెళ్ళాడు. మన జీవితాలు కూడా అంతే. అమాయకంగా చేసిన తప్పుని దేవుడు క్షమిస్తాడు, కానీ తెలిసి తెలిసి చేసిన తప్పుని క్షమించడని ఇక్కడ మనం తెలుసుకుందాం. మరి ఆశ కలిగే దీవెన కొరకు మనం వెతకాలి. రక్షణ ఆశీర్వాదం మాత్రం దేవునిలోనే ఏకీవిస్తూనే వస్తుంది. వాళ్ళ అడవిలోనే మరి దుప్పి జీవించింది, అది నీరు కావాలి. అదేవిధంగా మనం వాళ్ళ అడవి అనుభవంలో, మన ఎండిన అనుభవాల్లో, మన ఆపదల్లో, బాధల్లో మనం ఖచ్చితంగా దేవుని వైపు చూస్తూ దేవుణ్ణి కనుక్కునే వాళ్ళంగా మనం ఉండటం చాలా చాలా అవసరమని మన ఈ అనుభవాలన్నీ మనకు తెలియజేస్తున్నాయి. ఈ అను ఈ యొక్క చక్కని సందేశాల్ని మనం మనసులో ఉంచుకొని ప్రభు కొరకు జీవిస్తాం. మరి రెండు అధ్యాయాలు కూడా మనకు అలి విలువైన పాఠాలు నేర్పిస్తున్నాయి. మరి కీర్తనలు మనం హృదయపూర్తిగా మరి మనస్ఫూర్తిగా ఆ వాళ్ళు ఏ హృదయంతో రాశారో, ఏ సందర్భంలో రాశారో గమనించుకొని మనం దేవుణ్ణి సేవిస్తూ ఆయన భక్తితో మరి ఆయన ఆరాధిస్తూ నిరంతరం ఆయన్ని ప్రార్థిస్తూ ప్రభు దయను పొందుకుందాం. అటు కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.